కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి 23వ వర్ధంతి సందర్భంగా ఆదోని పట్టణంలో ఆయనకు పూలమాల వేసి ఘనంగా సత్కరించడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. ఇందులో భాగంగా కోట్ల విజయభాస్కర్ రెడ్డి గురించి చెప్పాలనుకుంటే ఆయన దక్షిణ భారతదేశంలో మచ్చలేని మనిషిగా, మచ్చలేని నాయకుడిగా ఎదిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజుల్లో పుట్టరు, పుట్టబోరని చెప్పి ఈ సభాముఖంగా నేను ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఆయన గురించి చెప్పాలనుకుంటే ఒక బుక్కే రాయొచ్చు. ఒకప్పుడు ఆయనకు పాండిచేరి, ఉత్తరప్రదేశ్, కర్ణాటక ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు రాజీవ్ గాంధీ గారు ఆయన కంప్లీట్ రూపాయి రూపాయితో లెక్క చేసి పార్లమెంట్లో సబ్మిట్ చేస్తే ఆ రోజు రాజీవ్ గాంధీ గారు చెప్పడం ఒకటే జరిగింది పార్లమెంట్లో, ఇలాంటి నాయకులు ఈరోజు భారతదేశంలో పార్లమెంట్లో ఎవరు లేరని చెప్పి రాజీవ్ గాంధీ చెప్పడం జరిగింది. ఆయన మొట్టమొదట మద్రాస్ యూనివర్సిటీలో లా చదివి అయిన తర్వాత మన జిల్లా పరిషత్ చైర్మన్గా, రాష్ట్ర రెండు తూర్ల ముఖ్యమంత్రిగా, కేంద్రంలో ఎన్నో పదవులు అలంకరించి మచ్చలేని నాయకుడిగా ఎదిగిన వ్యక్తి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు. ఆయన మన కర్నూలు జిల్లాలో పుట్టినారంటే మన కర్నూలు జిల్లాకే ప్రత్యేక ఒక పేరు వచ్చిందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. ఇట్లు నా పేరు Devisetti Prakash, ex market yard chairman, Adoni.
ఈరోజు పెద్ద ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, మరి కేంద్ర మంత్రి అయిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి 23వ వర్ధంతి సందర్భంగా మరి హాజరైన మరి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, మరి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, ఇక్కడ ఇచ్చేసిన నాయకులకు, అభిమానులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ఆయన చేసిన సేవలు ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి, మరి కేంద్రంలో కూడా ఎవరు చేయలేదు. ముఖ్యంగా ఆయన మచ్చలేని నాయకుడిగా మరి పేరు పొందాడు. అదేవిధంగా మరి కర్నూలు జిల్లాకు అనేక సంక్షేమ పథకాలు చేసి ప్రజల హృదయాల్లో నిలిచినాడు. ముఖ్యంగా మరి ఎల్ఎల్సి కెనాల్ ఆధునీకరణ, కేసీ కెనాల్ ఆధునీకరణ, మరి ముఖ్యంగా ప్రతి గ్రామాల్లోన మరి పాఠశాల నెలకొల్పి విద్యార్థులకు విద్యను అభ్యసించేదానికి అనేక కృషి చేసిన ఘనత ఆయనకు దక్కింది. ముఖ్యంగా అదేవిధంగా మరి నంద్యాల నాగల్దిండి బ్రిడ్జి అయితేనేమి, బళ్ళారి బ్రిడ్జి అయితేనేమి, మరి అనేక మరి వసతులు కల్పించి రవాణా సౌకర్యాలు ప్రజలకు చేసిన ఘనత ఆయనకు ఒక్కనికే దక్కుతుందని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తున్నాను. ఆయన చేసిన సేవలను మరవకుండా ఆయన ఆశయాలను మరి తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ పాటించాలని కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన మరి మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు నా యొక్క వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. Neelakantappa, B Neelakantappa, ex councillor.
అందరికీ నమస్కారం. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి 23వ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ గజమాలతో ఆయన విగ్రహానికి వేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామంలో పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మన తుంగభద్ర ఎల్ఎల్సి కాలువ నీళ్లు చివరి వరకు రావాలా, కోడుమూరు వరకు రావాలనే ఉద్దేశంతో మన జపాన్ నిధులతో 400 కోట్లతో ఆధునీకరించడం జరిగింది. ఆయన జీవితంలో ఆయన ఉన్నంత వరకు రెండు దానిలకే ప్రాధాన్యత ఇచ్చినారు, ఒకటి వ్యవసాయానికి, ఒకటి చదువుకి. కాబట్టి ఆయనంత నిజాయితీ పరుడు ఎవరు లేరు. ఆయన మళ్ళీ పుట్టడు ఎవరు. ఇప్పుడంతా రాజకీయం ఎట్లయిందంటే వ్యాపారం అయిపోయింది. డబ్బు 10 వేయాల 50 సంపాదించుకోవాలా అనేది. అటువంటి వ్యక్తి లేడు. కాబట్టి అందరూ విజయభాస్కర్ రెడ్డి గారి మార్గదర్శకాల్లో, అడుగుజాడల్లో నడిచి ప్రజలకి సేవ చేయాలని నేను మనవి చేస్తున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్.